మొత్తం ఇప్పదీసినావు లక్ష్మి పేపర్లు అన్నీ ఆరినాయా?
మొత్తం ఆరు ఆరు నేను పెట్టా.
కింది పక్క పేపర్లు
మొత్తం ఆరి మొత్తం ఆరి
ఒకటి ఉండనియాల్సింది మధ్యాహ్నం దాకా పేపర్లు అట్నే అవన్నీ.
ఆర్నియే మొత్తం ఆరిపోయినాయి. నీకు ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది అని కాదు, ఇంకొంతసేపు ఆరనిచ్చింటే ఇంకా.
ఆయన వస్తే అప్పర్ అవుతుంది కదా, చేస్తాను
ఆయన వస్తు వస్తున్నాడు ఆయన.
వస్తాడా? ఫోన్ చేసింది.
చేసావా? సరే.
మళ్ళా పోయి కుర్చీ.
ఏంటంటే మాకు నిన్న మా మామయ్య బండి దగ్గర కొంచెం వాటర్ తగ్గాయి కదా, సో మళ్ళీ వాటర్ వస్తాయని చెప్పారు కదా, సో ఆ వాటర్ అనేది మళ్ళీ పెరిగాయంట, తగ్గలేదు. సో నాకు తెలిసి మా ఏరియా మా ఇంటి దగ్గర అయితే ఇంకా వాటర్ తగ్గాలంటే మినిమం నాకు తెలిసి ఇంకా ఫోర్ డేస్ పట్టొచ్చు. సో ఫోర్ డేస్ వరకు కూడా ఇంటికి వెళ్ళడానికి లేదు. ఇంట్లో ఏదైనా పనికి వస్తుందంటే ఏ వస్తువు పనికిరాదు ఇంట్లో, ఇంకా అన్నీ అన్నీ పడేయాల్సిందే, ఏది పనికిరాదు నాకు తెలిసినంత వరకు అయితే. సో అది ఒక టూ డేస్ చూసి మళ్ళీ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాం. కానీ ఫోన్ చేసే ప్రతి ఒక్కళ్ళు ఏమంటున్నారంటే అసలు వర్షాలు తగ్గే వరకు వెళ్ళొద్దు అంటున్నారు. ఎందుకంటే ఫస్ట్ మాకు vijayawadaలో తుఫాను ఉంది అంటున్నారు, రేపు ఈరోజు రేపు ఏడో తారీఖు ఎప్పుడో ఉందంటున్నారు. సో చూడాలి, నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, అందుకే గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, ఏది కూడా రావట్లేదు ఏది చెప్పడానికి కూడా. సో నేను చెప్తున్నా అంటే చెప్తున్నా అనిపిస్తుంది నాకే, బట్ ఏదైనా చెప్పింది చెప్తే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకుండా ఏమనుకోవద్దు. సో కామెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాను, చాలా చాలా thanks అండి. నా సిచ్యువేషన్ చూసి చాలామంది బాధపడుతున్నారు మన ఫాలోవర్స్. అసలు లాస్ట్ ఫస్ట్ పెట్టిన వీడియో వన్ ల్యాక్ దాటింది, దాటిన ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం చెప్తూనే ఉన్నారు, ఎవరు బాధపడద్దు రాధా గారు, పోతే పోతే ఇంకా తిరిగి రావు, మళ్ళీ సంపాదించుకుంది లేండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త, టేక్ కేర్. కామెంట్స్ ఎక్కువ లైక్స్ వస్తున్నాయి, అసలు నాకే చాలా హ్యాపీగా ఉంది, పక్క బాధగా కూడా ఉంది. అసలు రాత్రి పడుకుంటే నాకు ఇంట్లో ఉన్న వస్తువులు నీళ్ళల్లో తేలుతున్నాయి కదా, ఆ వీడియో పోస్ట్ చేస్తే కదా అదే గుర్తొస్తుంది అనమాట. అసలు రాత్రి కూడా నిద్రపోలేదు ఇక్కడికి వచ్చామని, కానీ నేను ఏదో ఆలోచిస్తూనే ఉన్నా. అసలు రాత్రి అయితే తలనొప్పి వచ్చేసింది, ఏంటంటే ఆ సామాన్లు అలా నీళ్ళల్లో తేలుతున్నాయి కదా, అవే గుర్తొచ్చాయి. సో ఉన్నాం ఎక్కడున్నా కానీ ఇంటి మీదే ఉంది ఎక్కువ ఆలోచన అంతా. కానీ పోయినా తిరిగి రావనేసి అంటున్నారు, నిజమే, పోయినా తిరిగి రావు, దానికి ఏం చేయలేము, ఇంకా చూడాలి. హాయ్ అండి. సో ఈరోజు అయితే నేను ఇంటి దగ్గర నుంచి ఇలానే బట్టలతో వచ్చేసాము, ఏం తెచ్చుకోలేదు. సో ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండు సార్లు వెళ్ళాను ఇంటి దగ్గరికి కదా, ఒకసారి ఒక జత ఒకసారి ఒక జత తెచ్చాను. సో ఇంకా ఒక జతతో ఇక్కడికి వచ్చాను మా ఫ్రెండ్ దగ్గరికి కూడా. బట్టలు కూడా ఏం లేవు, అంటే కాళ్ళకు చెప్పులు కూడా లేవు, ఏం లేకుండా వచ్చేసాను. సో ఇప్పుడు ఏంటంటే ఏం లేకుండా ఇట్నే ఉండలేను, వాటర్ అయితే తగ్గేటట్టు లేవంట, అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను బట్టలు ఏమన్నా తీసుకోవడానికి, బట్టలు అంటే బట్టలు కాదు, ఒక నైట్ ఎలాంటివి కొనుక్కుందామని వెళ్తున్నా. చెప్పులు కొనుక్కోవాలి ఫస్ట్, కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా వచ్చేసాము మేమైతే.
అందుకనేసి నేను మా ఫ్రెండ్ బజార్కి వెళ్తున్నాం. సో అడిగారు కదా అక్కడి నుంచి వచ్చినాక ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాము అని, కంటిన్యూషన్ వీడియోస్ పెట్టమన్నారు అనేసి కంటిన్యూషన్ వీడియోస్ అయితే తీస్తున్నా, పోస్ట్ చేస్తాను ఎప్పటికప్పుడు, కొంచెం డిలే అవుతాయి అంతే. సో అప్పటి వరకు వీడియోస్ చూస్తుండండి, సో లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి వీడియోస్. మీరు అలా షేర్ చేస్తేనే వీడియోస్ అనేది ఎక్కువగా రీచ్ అవుతాయి అండ్ లైక్ చేయడం వల్ల కూడా రీచ్ అవుతాయి. సో ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేస్తుండండి. సో మీరు కామెంట్స్ పెడుతుండండి, నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. సో ప్రస్తుతానికైతే నేనైతే బజార్కి వెళ్తున్నాము, మేము బట్టలు అలాంటివి తెచ్చుకుందాము, చెప్పులు కొనుక్కుందాము అని చెప్పేసి. నేను రేపు vijayawada వెళ్ళాలన్నా చెప్పులు కావాలి, కాళ్ళకి లేకుండా మరి వెళ్ళలేను కదా. సో అందుకనేసి వెళ్తున్నాను అనమాట. సో కంటిన్యూషన్ వీడియో చూపిద్దామనేసి చూపిస్తున్నాను నేను. సో కంటిన్యూషన్ చూస్తున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
నీకు తొమ్మిదిలు పదులు కావాలబ్బా.
అది తీసుకోపోలే. ఎవరేమంటారుగా నన్ను? వీడియో తీస్తున్నాగా ఎవరైనా అరుస్తారేమో నన్ను.
చూడు ఎనిమిది ఉందేమో.
అడిగినప్పుడు ఆపేసే బాగున్నాయి లక్ష్మి, సైజు బాగున్నాయి చూడు, సైజ్ చూడు, చూడు ఉంటాయి.
బాగున్నాయి కానీ సైజు లేదు. అన్ని చిన్న సైజు. మొన్న చూసానే, మొన్న వచ్చా మొన్న వచ్చానే.
అదెంత
సరిపోయినాయా?
సరిపోయినాయి, సరిపోలా?
సరిపోతాను, పట్టుకుంటారా?
పట్టుకో ఫోన్ పట్టుకో, అట్నే పట్టుకో. సరిపోయిందా? కరెక్ట్గా
కరెక్ట్గా ఉందిలే. నీకు బిర్రు లేదుగా, లూజ్ అవుతుందిలే. నీకు బిర్రు లేదుగా, లూజ్ అవుతుందిలే.
బిర్రులే లూజ్ అయ్యి నువ్వు అది వెళ్దాం, ఆపేసి చూస్తారా మీరు డీమార్ట్
ఆపలా? క్యాష్
చూస్తారా?
దా మా ఇంకోటి రా.
సో అదండి, డీమార్ట్కి వెళ్ళేసి చిన్న బట్టలు కొనుక్కొచ్చుకున్నాం ఒక వన్ డేకి. వాటర్ ఇంకా తగ్గలేదంట. ఇప్పుడు ఎప్పటికప్పుడు అది కాల్ చేస్తూనే ఉన్నా, వాటర్ అసలు తగ్గలేదంటున్నాడు ఇప్పుడు కూడా. మరి మా నీళ్ళు అయితే ఇప్పుడు అసలు తగ్గేవు. అది అదే నీళ్ళు అయితే తగ్గవు ఇప్పుడల్లా. ఈడ తగ్గడానికి.